ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలం కీసర టోల్గేట్ వద్ద ఒక ప్రైవేటు ట్రావెల్స్ బస్సులో సాంకేతిక లోపం తలెత్తింది. అప్రమత్తమైన బస్సు డ్రైవర్ టోల్గేట్ వద్ద బస్సును ఆపి ప్రయాణికుల్ని కిందకు దింపాడు. దాసరి ప్రైవేటు ట్రావెల్స్ బస్సు మచిలీపట్నం నుంచి హైదరాబాద్కు వస్తుండగా కీసర టోల్గేట్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఇంజిన్ నుంచి ఎయిర్ ట్యాంకీకి వెళ్లే పైపు పగిలిపోవడంతో బస్సు ఆగినట్లుగా డ్రైవర్ తెలిపాడు. బస్సులో ఉన్న ముప్పై ఆరు మంది ప్రయాణికుల్ని వేరు వేరు బస్సులో వారి గమ్యస్థానానికి చేర్చారు.
కొంచెం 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 ఇది ఇక్కడి నుంచి ఇక్కడికి.
కాలిపోయిందని రాశాడు. కాలిపోయి బండి రాత్రి నుంచి ఇక్కడ ఆగి ఉంది, ఇంటికాడ కదల్లా. మచిలీపట్నం టు హైదరాబాద్.
మచిలీపట్నం నుంచి మచిలీపట్నం నుంచి హైదరాబాద్ వెళ్తున్న బస్సు అండి ఇది. ఈ కంచికచర్ల టోల్ గేట్ దగ్గరికి వచ్చేసరికి బస్సుకి ఎయిర్ పైపు ఊడిపోయి డస్ట్ అంతా ఒకేసారి స్ప్రెడ్ అయ్యేసరికి ఎయిర్ మొత్తం డౌన్ అయిపోయి బస్సు నిలిచిపోయింది. ప్రయాణికులందరినీ దించి వేరే బస్సు ఎక్కించి పంపించేశాము. దీనికి బస్సు కాలిపోయిందని మంటలు వచ్చేసినాయని చెప్పేసి వదంతులు బాగా వచ్చినాయి. అటువంటిది ఏం జరగలేదు. ఎయిర్ పైపు ఎయిర్ ఇంజిన్ నుంచి వచ్చి ఎయిర్ ట్యాంక్ లో లోడ్ అయ్యే పైపు ఎయిర్ పైపు ఊడిపోవటం వల్ల జరిగింది. అంతేగాని మంటలు రావటం కానీ ఇలాంటి అగ్ని ప్రమాదాలు కానీ ఏం జరగలేదు. అటువంటి ప్రమాదకరమైనటువంటి సంఘటనలు ఏం జరగలేదు. బస్సులో ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. ఎవరికి ఏం జరగలేదు, అంతా మంచిగానే ఉంది. అందరూ సురక్షితంగానే ఉన్నారు. ఎయిర్ పైపు ఊడిపోయింది. టోల్ గేట్ దగ్గరికి వచ్చేసరికి ఆ రోడ్డు మీద దుమ్మంతా ఒకేసారి లేచిపోయింది. అది హై ప్రెషర్ తో ఉంటది కాబట్టి ఆ పైపు ఊడిపోగానే ఆ బస్సు కదులుతున్న సమయంలో ఆ దుమ్మంతా ఒకేసారి లేచింది. రోడ్డు మీద ఉన్న దుమ్ము. ప్రయాణికులందరినీ వేరే వెనకాల వస్తున్న బస్సుల్లో ఖాళీ సీట్లను బట్టి ఉన్న వాళ్ళని పంపించేసాం. ముప్పై మంది ప్రయాణికులు ఉన్నారు. ఒక బస్సు ఐదు సీట్లు పది సీట్లు బస్సులు ఖాళీగా వచ్చి అట్లా ఎక్కించేసి పంపించేసాం వాళ్ళని. మాది దాసరి ట్రావెల్స్ అండి, సాయి దాసరి ట్రావెల్స్, మచిలీపట్నం, హైదరాబాద్.